హాయ్ అండి. చెన్నా ఒకరోజు ముందుగానే నానబెట్టుకోవాలి నైట్ అంతా. పొద్దున్నే లేవగానే కుక్కర్లో వేసుకోవాలి. ఆ నానబెట్టగానే చూడండి ఇట్లా తుంచగానే పోతుంది. కుక్కర్లో రెండు మూడు విజిల్ వచ్చిందాక ఉంచుకొని ఒక రెండు టమాటా ఒక ఆనియన్ మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇంకా డైలీ ప్రాసెస్ మనం ఏం చేసినా ఇవి మాత్రం ఖచ్చితంగా వేస్తాం కదా. వేసినాక అయినాక ఈ మిక్సీ చేసుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఎర్రగా అయినాక మిక్సీ చేసుకున్న ఈ టమాటా ఆనియన్ పోసేసుకోవాలి. ఎర్రగా మగ్గిన తర్వాతకి కొంచెం కారం ఉప్పు సరిపడా వేసుకొని ఆ చెన్నా ఉడకబెట్టిన నీళ్ళతో పాటు అందులో వేసేసుకోవాలి. కావాలంటే కొన్ని వేసుకొని దగ్గరగా ఉడికించుకోండి. మూత పెట్టేసుకొని నేను పూరీలకు చేస్తున్నా. పూరీలకి చెన్నా కర్రీ సూపర్ ఉంటుంది. అసలు పూరీలు ఒక లెవెల్లో ఉంటాయి. కర్రీ స్టా అయింది. నేనైతే కొంచెము ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా వేసిన, ఎందుకంటే చెన్నా కదా. ఈ లోపల పక్కన స్టవ్ పెట్టుకొని స్టవ్లో ఆయిల్ పోసుకొని మరిగింది. పూరి వేసేటప్పుడు ఒక ఎగ్జైట్మెంట్ ఏంటంటే పూరి ఇట్లా పొంగుతుంటే ఉంటుంది, అది ఎక్కలేని ఆనందం అనిపిస్తుంది. ఎన్ని పూరీలు వేస్తే అన్ని పొంగుతూ ఉంటాయి. ఎందుకంటే ముందుగానే ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకొని కలిపి నానబెట్టుకొని పెట్టుకుంటే అన్ని పూరీలు చూడండి ఇట్లా పొంగినాయి. ఆహా, తినటమే. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఫుల్ టమ్మీ ఫుల్. మీరు కూడా ట్రై చేయండి.